కేసీఆర్ గారిని తిరిగి తొందరలోనే ముఖ్యమంత్రి మాట కూడా మీకు మాట్లాడుతున్నారు వాళ్ళు మూడు నెలల ఆరు నెలల కేసీఆర్ మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని నీ అయ్యా ఎవర్రా పడగొచ్చేటోడు పడగొడతారా ఎవడు కొట్టేది నేను అడుగుతున్నా వేలాది మంది మా యువకులు ఇక్కడ ఉన్నారు మీరందరు చూసుకుంటారు ఊరుకుంటారా పడగొడితే ఊర్లకి రానిస్తారా ఊర్లలో ఎవడని ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఆలోచన చేస్తే మీ ఊర్ల యాపెట్టుకు కోదండమేసి కొట్టండి లాగుల తొండలు ఇడవని ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజలు ఆశీర్వదించిన ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం ఆడ అనుకుంటుండు లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలినట్టు ఈ ప్రభుత్వం కూల్తుందని నీ అయ్యా నువ్వు దోపిడీకి పాల్పడ్డావు కాబట్టి ఆ కాళేశ్వరం గాలి వస్తే కొట్టుకుపోయింది ఈ ప్రభుత్వం గాలి కాదు కదా నీ కాందాన్ని మొత్తం వచ్చిన బోర్ల బొక్కల పండబెట్టి తొక్కుతాం ఎవడా నీ ప్రభుత్వం పడుతుందో ఆరు నెలలకో మూడు నెలలకో కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పిండంటే మూతి పండ్లు రాలతాయని నేను చెప్పదలుచుకున్నా